నమస్తే, welcome to V five news. నేను మీ shekar paggila. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అధిష్టాన కేబినెట్ విస్త‌ర‌ణ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ గత కొద్ది రోజులుగా కొన్ని రోజులుగా వాయిదా పడుతూ వస్తున్న పరిస్థితి. కేబినెట్ విస్త‌ర‌ణ ఇక రేపు మాపు అంటూ గడుస్తున్న పరిస్థితుల్లో మొత్తానికి కాంగ్రెస్ అధిష్టానం కేబినెట్ విస్త‌ర‌ణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా మనకు సమాచారం అందుతున్నది. దసరాలోపే ఈ దసరా పండుగ పర్వదినాన దసరా సందర్భంగా నూతన మంత్రులను క్యాబినెట్లోకి తీసుకునే అవకాశానికి కేంద్రం సారీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి. ఇక గత కొద్ది రోజులుగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టేది ఎవరు, చేపట్టిన తర్వాతనే తీసుకు కేబినెట్ విస్త‌ర‌ణ ఉంటుందని ఏదైతే ప్రచారం ఉందో దాన్ని మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఈ మధ్యన టీపీసీసీ అధ్యక్షునిగా మహేష్ కుమార్ గౌడ్ నియామకంతో కాంగ్రెస్ పార్టీ కేబినెట్ విస్త‌ర‌ణకు మార్గం క్లియర్ అయినట్టుగా మనకు స్పష్టంగా కనబడుతున్నది. ఇక త్వరలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy, టీపీసీసీ నూతన అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అండ్ సీనియర్ మంత్రులు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దుద్దిల్ల శ్రీధర్ బాబుతో త్వరలో ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో ఢిల్లీలోనే మకాం వేసి ఏదైతే నామినేటెడ్ పోస్టులు కావచ్చు, కేబినెట్ విస్త‌ర‌ణ కావచ్చు, ఆరు గ్యారంటీలు అమలు పైన కావచ్చు, మొత్తానికి రాష్ట్రంలో జరుగుతున్న రాష్ట్ర ప్రజలు ఇక్కడ జరుగుతున్న విషయాలపైన కే కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో ఈ నాయకులు భేటీ అయ్యే అవకాశం ఉంది. ప్రధానంగా మాత్రం కేబినెట్ విస్త‌ర‌ణ పైన సుదీర్ఘంగా ఇప్పటికే ఇక్కడ రాష్ట్రంలో గత రెండు మూడు రోజుల క్రితం టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ముఖ్యమంత్రి revanth reddy, దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి తదితర నేతలు భేటీ అయి కేబినెట్ విస్త‌ర‌ణ పైన చర్చించినట్టుగా సీఎం నివాసంలో చర్చించినట్టుగా సమాచారం. ప్రధానంగా చూసుకున్నట్లయితే కేబినెట్ విస్త‌ర‌ణలో రంగారెడ్డి జిల్లాకు, ఆదిలాబాద్కి, నిజామాబాద్కు, హైదరాబాద్కు ప్రాతినిధ్యం లేదు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న క్యాబినెట్లో. కేబినెట్ మంత్రుల్లో అలానే బీసీ సామాజిక వర్గానికి చెందిన యాభై శాతం ఉన్న బీసీ సమాజ సమాజానికి ఇద్దరు మంత్రులే ఉన్నారు క్యాబినెట్లో. అలానే లంబాడి ఎస్టీ వాళ్ళు కూడా క్యాబినెట్లో చోటు కల్పించాలని మరోవైపు డిమాండ్, మైనార్టీలకు స్థానం కల్పించాలని మరోవైపు, అలానే జిల్లాల వారీగా రంగారెడ్డి జిల్లాకు క్యాబినెట్లో ప్రతిసారి ఏ పార్టీ ఉన్న ప్రభుత్వం తెలంగాణలో ఉన్న రంగారెడ్డి జిల్లాకు ఒక మంత్రి ఉండేవాళ్ళు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో కూడా రంగారెడ్డి జిల్లాకు ప్రాతినిధ్యం లేదు, మంత్రివర్గంలో ప్రాతి మంత్రి లేరు అని చెప్పేసి ఏదైతే ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేయాలి అని చెప్పేసి కేబినెట్ విస్త‌ర‌ణలో ప్రధానంగా చర్చకు వచ్చిన అంశాలు. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే నిజామాబాద్ జిల్లాకు ప్రాతినిధ్యం మంత్రుల క్యాబినెట్లోకి తీసుకోవాలంటే అక్కడ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఒక నేత సీనియర్ నాయకుడిగా ఉన్నారు. అలానే వెలమ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు. ఇందులో సీనియర్ నాయకుని వైపే మొగ్గు చూపుతున్నట్టుగా అధిష్టానం వాళ్ళిద్దరి పేర్లు పరిశీలనలో తీసుకుంది. అలానే ఆదిలాబాద్కి చెందిన కొందరు నేతల పేరు కూడా పరిశీలనలో, ఎందుకంటే వాళ్ళు గంపెడు ఆశలతో మంత్రివర్గ విస్త‌ర‌ణలో ఖచ్చితంగా చోటు కల్పిస్తారు, మంత్రివర్గంలోకి తీసుకుంటారని ఆదిలాబాద్ నేతలు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. ప్రధానంగా ఇక రంగారెడ్డి విషయానికి వచ్చినట్లయితే మొదటగా గుర్తొచ్చే పేరు ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీ నుండి మల్రెడ్డి రంగారెడ్డి, గ్రేటర్కు అతి దగ్గరలో మల్రెడ్డి రంగారెడ్డిని ప్రధానంగా ఆయన పేరు పరిశీలనలో ఉన్నది. అలానే తనకు పోటీగా రామ్మోహన్ రెడ్డి వచ్చినా కూడా ఒకవేళ మొదటిసారిగా రామ్మోహన్ రెడ్డిని చీఫ్ విప్గా చీఫ్ విప్ పదవి కట్టబెట్టి మల్రెడ్డి రంగారెడ్డికి Line Clear చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి సీనియర్ నాయకులు ముఖ్యమంత్రితో చర్చించినట్టుగా కొంత సమాచారం. ఒకవేళ మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రివర్గంలో స్థానం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టుగా కనబడుతున్నది. ఇక మరోవైపు చూసుకున్నట్లయితే ఇక్కడ బీసీ సామాజిక వర్గానికి చెందిన మరో నేతని మంత్రివర్గంలో తీసుకోవాలనంటే గత ఎంపీ ఎన్నికల్లో స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ఎంపీ ఎన్నికల ప్రచారంలో బీసీ నేత అయిన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిని మంత్రివర్గంలో తీసుకుంటామని ఎన్నికల సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వాకిటి శ్రీహరికి మంత్రివర్గంలో స్థానం పదిలమే అనేది మాత్రం స్పష్టంగా కనబడుతున్నది. ఇక మైనార్టీ వర్గానికి విషయానికి వచ్చినట్లయితే ఒకవేళ మైనార్టీలకు ఖచ్చితంగా స్థానం కల్పించాలంటే షబ్బీర్ అలీ పేరు కూడా పరిశీలనలో ఉన్నది. అలానే ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన నేతల్ని తీసుకోవాలంటే మాత్రం బాలు నాయక్ని తీసుకుంటే ఎలా ఉంటుందని ఆలోచనలు చేస్తున్నారు. బాలు నాయక్ పేరు కూడా ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన నేత మా బాలు నాయక్ పేరు కూడా పరిశీలనలో ఉంది, దేవరకొండ ఎమ్మెల్యే. అలానే కొంతమంది పదవులు ఆశిస్తున్నారు. అందులో కాంగ్రెస్ పార్టీలో ఏదైతే ఇప్పటికే సీనియర్ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కోదాడ నుంచి ఉత్తమ్ పద్మారెడ్డి ఉత్తమ్ పద్మావతికి ఖచ్చితంగా మంత్రివర్గంలో తీసుకోవాలి అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వయంగా ఢిల్లీ నేతలతో అన్న పరిస్థితి అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు దాన్ని కూడా పరిశీలనలోకి తీసుకొని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఉత్తమ్ పద్మావతిని ఉపసభాపతిగా కూర్చోబెడితే ఒక మహిళా నాయకురాల్ని ఎలా ఉంటుందని ఆలోచన చేస్తున్నట్టుగా కొంత సమాచారం. మొత్తానికి మాత్రం తెలంగాణలో కేబినెట్ నూతన కేబినెట్ విస్తరణ మాత్రం దసరా లోపే, దసరా పండుగ సందర్భంగా ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తేదీల్లో ఈ సీనియర్ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీలో మకాం వేసి వీటిపైన పూర్తిగా చర్చించి ఆరు గ్యారంటీల హామీలపైన కేబినెట్ విస్తరణ పరంగా మంత్రివర్గ విస్తరణ పైన ప్రధానంగా చర్చించి ఇది క్లోజ్ చేసుకొని రావాలి, ఇది ఫిల్ చేసుకోవాలి అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు టీపీసీసీ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో ఢిల్లీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో పెద్దలతో చర్చించి ఒక నిర్ణయం తీసుకొని కేబినెట్ విస్తరణ మాత్రం మొత్తానికి ఫైనల్ చేసినట్టుగా ముహూర్తాన్ని ఫిక్స్ చేసుకున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. చూడాలి ఇక మరి రేవంత్ సర్కార్ మొత్తానికి కాంగ్రెస్ పార్టీ revanth reddy టీం నూతన కేబినెట్ విస్తరణలో ఎలా ఉండబోతుంది, సామాజిక కోణాలు కొన్ని ఈక్వేషన్స్ని దృష్టిలో పెట్టుకొని ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది. ఇప్పటికే టీపీసీసీ అధ్యక్షుని విషయంలోనే మనం చూసాం, తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది పోటీలో పడ్డ సీనియర్ నాయకులు కూడా పోటీలో ఉన్నా కూడా అధిష్టానం ఒక నిర్ణయం తీసుకొని మహేష్ కుమార్ గౌడ్కు ఎంతో మంది ఆశావాహులున్న సీనియర్ నాయకులు పోటీలో ఉన్న మధుయాష్కి గౌడ్ లాంటి సీనియర్ నాయకులు మొదటి నుంచి ఉన్న వాళ్ళు కొంత అంటే అధిష్టానం పెద్దలకు దగ్గరగా ఉన్నా సరే వాళ్ళు మహేష్ కుమార్ గౌడ్కే ప్రాధాన్యత ఇచ్చి మహేష్ కుమార్ గౌడ్నే టీపీసీసీ అధ్యక్షునిగా నియమించింది మనం చూసాము. అలానే ఇప్పటికే ఆశావహులు ఢిల్లీలో వాళ్ళ వాళ్ళ పైరవీలు వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఇప్పటికే ఢిల్లీ పెద్దలను కలుస్తున్న పరిస్థితి. ఇప్పటికే చాలా వరకు మంత్రివర్గంలో మంత్రివర్గంలో స్థానం ఆశిస్తున్న నేతలు ఢిల్లీ చుట్టూ తిరుగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మొత్తానికి రాష్ట్రంలో కేబినెట్ విస్తరణతో వీటికన్నింటికి ముగింపు పలికి క్యాబినెట్లోకి మిగతా మంత్రుల్ని నూతనంగా దసరాలోపే ఈ కేబినెట్ విస్తరణ జరుగుతుందని చూడాలి. ఇక మొత్తానికి ఏం జరుగుతుంది అనేది.